ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఢిల్లీలో ఫుల్ గాలి దుమారం ఉంది. పొద్దంతా ఎండ కొడుతుంది, నైట్ అంతా చలి పెడుతుంది. ఈరోజు ఫిఫ్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది ఈ బండి Toyota Innova Crysta two point four V version eight seater. బండ్లే మైలేజ్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాసు బండ కొట్టింది, అది గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. కంప్లీట్ షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. అది ఎందుకు రీప్లేస్ అయిందని మీరు అడుగుతారు కాబట్టి ఫస్ట్ ఆ విషయం చెప్తున్నా. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. Reading showroom track, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు దీనికి ట్యాక్సీ కట్టాలి. ఎందుకంటే నా సొంత బండి ఇదే, ఎయిట్ సీటర్. నేను రెండు లక్షల నలభై వేలు కట్టినా, ఒక సీట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇరవై వేలు ఎక్కువ వచ్చింది. ఇది దీనికి ఇరవై వేలు తక్కువనే వస్తుంది. రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు పదకొండు నెల registration, Toyota Innova Crysta two point four V version seven seater diesel బండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control A C, four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఇగో ఢిల్లీలో ఎట్లా ఉంది చూడరు వాతావరణం. రెండు మూడు రోజుల నుంచి బాగా గాలి దుమారం పెడుతుంది ఇది ఎందుకో మరి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే, బానట్ ఒరిజినల్. ఇక్కడ చిన్నగా ఏదో దెబ్బ తగిలినట్టు ఈ మూల లైట్గా. ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side chassis okay. Engine seal ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు. Left side chassis okay, left side apron okay. రెండు వేల పదిహేడు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల బానట్ దాల్ చోటు. రెండు వేల పదిహేడు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు నవంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ముంగట రెండు అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు Bridgestone company seventy eighty percent ఉంటాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పుష్ బటన్ వచ్చింది. ఒక లక్ష పంతొమ్మిది వేల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి sir. Auto climate control A C వస్తుంది. నావిగేషన్ చిప్ ఉందా? నావిగేషన్ చిప్ లేదు. నార్మల్ ఏసీ లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది సార్. సెవెన్ సీటర్, నాలుగు బకెట్ సీట్లు ఉంటాయి. సెకండ్ సీటుకు కొంచెం డ్యామేజ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే రెండు లక్షల ఇరవై ఐదు వేలు పేపర్లకు అవుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. V version, grey colour, manual diesel.
రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డిక్కీ ఓపెన్ చేసినట్టున్నారు, ఒకసారి పాన పెట్టారు. డిక్కీ గ్లాస్ రీప్లేస్ అయింది, అందుకే ఓపెన్ చేసారు. ఈ గాలికి ఏం అర్థం అవుతలేదు. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతుంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పదిహేడు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు నవంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈరోజు ఫిఫ్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు వీడియో వేస్తున్నా సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.